Praise Lord, hallelujah, hallelujah, hallelujah. దేవుని ఆత్మను దేవుడు తన ఆత్మను మనకు దానముగా వసిగాడు. ఈనాడు మనము ఎవరైనా అడుక్కోవటానికి వెళ్తే ఏమని అడుగుతాము? అయ్యా నాకు అన్నం పెట్టండి, లేకపోతే నాకు డబ్బు కావాలండి అని మనము అడుగుతాము. కానీ మనము అడగకుండానే దేవుడు మనకి దానంగా ఒసిగినది ఏంటో తెలుసా? మనం ఏదైనా ఎవరినైనా అడిగితే అది దానం అంటాం. వాళ్ళు ఎవరైనా ఇస్తే మనకి దానం అంటారు కదా. అన్నం అడిగినా, డబ్బులు అడిగినా, మనం ఇంకేది అడిగినా దానం చేస్తున్నామని కొంతమంది ఫీల్ అయిపోతారు. కానీ ఇక్కడ దేవుడు ఆ దానం కాదండి. ఇక్కడ దేవుని ఆత్మను దేవుడు మనకి దానముగా వసగాడు. ఏమి వసగాడు? డబ్బుని వసగలే, అన్నం వసగలే, మరి అంతస్తులు ఆస్తిపాస్తులు వసగలేదు. తన ఆత్మనే దానముగా వసగాడు యేసుక్రీస్తు. కాబట్టి రోమాపత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం, ఈ నిరీక్షణ మనకు నిరాశను కలిగింపదు, ఏలయనా దేవుడు దానముగా మనకొసగిన పవిత్రాత్మ ద్వారా తన ప్రేమతో మన హృదయములు నింపెను. ఏమంటున్నారు? ఈ నిరీక్షణ మనకు నిరాశను కలిగించదు. ఏ నిరీక్షణ? మనం ఎవరి కోసం నిరీక్షిస్తున్నాము ఈ లోకంలో? యేసుక్రీస్తు మొదటిగా జన్మించి, మరణించి, శ్రమలను అనుభవించి, మరణించి మూడో దినమున పునరుత్థానమయ్యి, మరి ఆయన మోక్షారోహణమయ్యి పరలోకంలో ఉన్నాడు. ఆయన మరలా రెండవ రా రాకడకి వస్తున్నాడు, రెండవసారి వస్తున్నాడు, రెండవ రాకడ అనేది ఉంది అనేది మనము నిరీక్షిస్తున్నాము. ప్రతి క్రైస్తవుడు నిరీక్షించవలసింది ఏంటిదో తెలుసా? ఆ నిరీక్షణ. నాకు డబ్బు వస్తుంది, అంతస్తు వస్తుంది, ఆస్తి వస్తుంది, కొన్ని సంవత్సరాలు అయితే నాకు ఎంత ఆస్తి వస్తుంది, దానికోసం కాదండి. ఏ నిరీక్షణ కోసం ఉండమన్నారు? యేసుక్రీస్తు రెండవ రాకడలో వస్తాడు, ఆయనతో మనల్ని పరలోకంలోనికి తీసుకొని వెళ్ళిపోతాడు, ఆయనతో మనము కలిసి జీవిస్తాము అనే నిరీక్ష నిరీక్షణ మనకు ఉండాలి. ఆ నిరాశ ఆ నిరీక్షణ మనకు నిరాశను కలిగింపదంట. దేవు ఎందుకంటే ఆయన దేవుడు దానముగా మనకు ఒసిగిన ఆ పవిత్రాత్మ ద్వారానే తన ప్రేమతో మన హృదయములు నింపాడు. ప్రియ సహోదరి సహోదరుల, ఆయన మనకు ఒసిగిన పవిత్రాత్మ ద్వారానే మా తన ప్రేమతోనంట మన హృదయములు నింపాడు అంట. మనం అందుకనే యేసుక్రీస్తులాగా ఉండాలి. కానీ ఇప్పుడు తన ప్రేమతో నింపినప్పుడు మనము ఎవరి ప్రేమతో నింపబడ్డాము? యేసుక్రీస్తు ప్రేమతో నింపబడ్డాము. అప్పుడు యేసుక్రీస్తు ప్రేమను మనము ఇతరులకు చూపించాలి.
అంతేకాని మన ప్రేమని మనం చూపించట్లేదు అక్కడ. యేసుక్రీస్తు మన ప్రేమను మనము చూపించాలి అక్కడ. అందుకనే ఒక వాక్యం ఉంటుంది దీనికి, ఎవడైనాను నా చిన్న పిల్లవానికి అంటే ఎవరికైనాను నా పేరిట ఒక చెంబుడు గ్లాసు ఇచ్చినట్లయితే ఆ గ్లాసు నీళ్ళు ఇచ్చినది నాకు ఆ తాగిన వానికి కాదు అంట, నీలో ఉన్నటువంటి యేసుక్రీస్తు. ఇప్పుడు నాకు ఎవరైనా ఒక చెంబుడు గ్లాసు నీళ్ళు ఇచ్చారు, ఒక చెంబుడు నీళ్ళు ఇచ్చారు, మంచినీళ్ళు అడిగాను, అమ్మ దాహం అవుతుంది అని. అప్పుడు వాళ్ళు యేసుక్రీస్తు బిడ్డలైతే, క్రీస్తు ప్రభు క్రైస్తవులు అంటేనే గుర్తు ఎవరికైనా ఇస్తారు. కాబట్టి వాళ్ళు వాళ్ళు చూసిచ్చేది ఎవరినంటేనంట, ఓహో ఈ పలానా మనిషిని కాదు చూసిచ్చేది, పై రూపాన్ని కాదు చూసిచ్చేది, లోపల ఉన్నటువంటి యేసుక్రీస్తు అనే ఆత్మ హృదయంలో నింపాడు కదా తన ఆత్మని మనకి. ఆహా, ఈ చెంబుడు నీళ్ళు ఇస్తే ఈ మనిషి తాగుతుంది, కానీ నేను ఇచ్చింది ఎవరికి? యేసుక్రీస్తుకే ఇచ్చినట్లు మనము అనేది. అందుకనే మనం ఒసగిన పవిత్రాత్మ ద్వారా తన ప్రేమతో మన హృదయములో నింపెను. మనం ఏది తిన్నను, మనం ఏది చేసినను, మనం ఎవరిలాగా ఉండాలి అంటే యేసుక్రీస్తు లాగానే ఉండాలి. యేసుక్రీస్తు యొక్క ప్రేమను మనము మన హృదయములను నింపాడు కాబట్టి మనం కూడా ఇతరులను అలానే ప్రేమతో నింపాలి. అదేవిధంగా దేవుడు దానముగా, యాకోబు పత్రిక ఐదో అధ్యాయం నాలుగో అధ్యాయం ఐదో వచనం, దేవుడు దానముగా మనకు మనలో నివసించుటకు తాను ఉంచిన ఆత్మ కొరకు దేవుడు అత్యాశతో ఆపేక్షించుచున్నాడు. ఎందుకంటే దేవుడు మనకు ఒక ఆత్మను దానంగా ఒసిగాడే, ఆ ఆత్మ మనలో నివసించుటకు అంట తాను ఉంచిన ఆత్మ కొరకు తండ్రి దేవుడు అత్యాశతో ఆపేక్షించుచున్నాడు అంట. నీ కోసం కాదు, నీ పై రూపాన్ని చూసి అలానే శ్రీలక్ష్మి కోసం అత్యాశతో బిషపు గారు వేచి ఉండట్లేదు, ఫాదర్స్ వేచి ఉండట్లేదు. కానీ ఎవరి కోసం? ఈ శ్రీలక్ష్మిలో ఉన్న ఆత్మ కొరకు దేవుడు తండ్రి దేవుడు అత్యాశతో ఆపేక్షించుచు చూచుచున్నాడు అంట. ఈ బైబిల్ వాక్యం చదవాలంటే చాలా అర్థం ఉంటుందండి. మనం తెలుసుకోవాలంటే చాలా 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 కష్టం. ఇదేంటి నా కోసం కూడా ఎదురు చూస్తారా ఫాదర్స్, సిస్టర్స్, ఫా తండ్రి గారు, పాస్టర్స్ అని అనుకుంటాం. కానీ అక్కడ నీ మంచితనము లేదు, నా మంచితనము లేదు. అక్కడ నా కోసం కాదు ఎదురు చూసేది, ఎవరి కోసం అంటే దేవుడు ఎదురు చూసేది. మా దేవుడు దానముగా మనలో నివసించుటకు తాను ఉంచిన ఆత్మ కొరకు దేవుడు అత్యాశతో ఆపేక్షించుచు చూచుచూ ఉన్నాడు అంట.
ఇప్పుడు చెప్పండి, ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? నా కోసమా? నీ కోసమా? ఆమె కోసమా? ఎదురింటి ఆమె కోసమా? పక్కింటి ఆమె కోసమా? ఎవరి కోసం? అదే దేవుడు తన ఆత్మను, నూతన ఆత్మను మన హృదయంలో ప్రవేశపెట్టాడు కాబట్టి దేవుని ఆత్మ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు దేవుడు. ఇదిగో నా కుమారుని ఆత్మను పలానా వ్యక్తిలో ప్రవేశపెట్టాను కాబట్టి శరీరం మాత్రమే తనది, కానీ ఆత్మ ఎవరిదంట? దేవుని ఆత్మ. అక్కడ ఆ దేవుని ఆత్మ కొరకు, యేసుక్రీస్తు యొక్క ఆత్మ కొరకు తండ్రి దేవుడు ఆపేక్షించుచు ఎదురు చూస్తూ ఉన్నాడు అంట. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే దేవుడు మనకు ఆత్మను దానముగా వసిగాడు. ఏ డబ్బు, ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం వసకలేదు, కానీ స్వయముగా తన ఆత్మనే మనకు దానముగా వసిగాడు. ప్రభువా, నువ్వు ఇచ్చిన ఆ ఆత్మని మేము పవిత్రంగా కాపాడుకొని మా యొక్క దేహంతో నిన్ను మహిమపరిచి నీ ఆత్మకార్యాలు ఈ దేహం ద్వారా జరిగించే భాగ్యమును దయచేయమని ప్రార్థిద్దాము. ఆమేన్.